సైన్స్ కాంగ్రెస్కు తొలి అధ్యక్షురాలు అంటే భారత్లోని సైన్స్ కాంగ్రెస్కి తొలి అధ్యక్షురాలు ఆసిమా చటర్జీ అనమాట. దీని గురించి చూద్దాం. భారతీయ విశ్వవిద్యాలయం గురించి డాక్టర్ ఆఫ్ సైన్స్ పట్టా అందుకున్న మహిళ అనమాట ఈవిడ. భారతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టర్ ఆఫ్ సైన్స్ పట్టా అందుకున్న మహిళ Asima Chatterjee. Indian Science Congress general ప్రెసిడెంట్గా వ్యవహరించిన శ్రీమూర్తి, మహిళా శాస్త్రవేత్తగా, రాజ్యసభ సభ్యురాలుగా వంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి ఆసిమా చటర్జీలు. 1915 నుంచి 2006 వరకు అనమాట. ప్రకృతి ఉత్పత్తులైన ఆల్కలాయిడ్స్, కామెరిన్స్, టర్పనాయిడ్స్ విషయంలో ఆమె విశేష కృషి చేశారన్నమాట. భారతీయ ఔషధ మొక్కలకు సంబంధించిన బి విశ్వాస్ గ్రంథాన్ని కూడా చాలా రకాలుగా అదనపు సమాచారం జోడించి ట్రైటస్ ఆన్ మెడిసిన్ ప్లాంట్స్ అను 6 భాగాల గ్రంథాన్ని ప్రచురించారన్నమాట. సైన్స్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అనమాట ఈవిడ. భారతీయ ఔషధ మొక్కలకు సంబంధించిన వి విశ్వాస్ గ్రంథానికి చాలా రకాల అదనపు సమాచారాన్ని జోడించి ట్రైటస్ ఆన్ మెడిసిన్ ప్లాంట్స్ అనే 6 భాగాల గ్రంథాన్ని ఈవిడ రచించారు. ఆసిమా చటర్జీ 1917 సెప్టెంబరు 23న బెంగాల్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. 1944లో పీకే బోస్ సారథ్యంలో కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి తొలి మహిళగా డిఎస్పి పొందారనమాట. వృక్ష ఉత్పత్తికి సంబంధించి సేంద్రీయ రసాయనాలపై అధ్యయనం చేశారన్నమాట ఈవిడ. ఆ సిద్ధాంత గ్రంథాన్ని నోబెల్ బహుమతి గ్రహీత ఏఆర్ టాట్ పరీక్షించి గొప్పగా అభినందించారు కూడా. ఆమె భర్త పరమానంద చటర్జీ భౌతిక రసాయన శాస్త్రవేత్తలో దిట్ట. 1947లో ఆమె అమెరికా వెళ్ళి నాలుగేళ్ళు ముగ్గురు వేరు వేరు విశ్వవిద్యాలయ ఆచార్యుల దగ్గర పరిశోధన చేశారన్నమాట. 1947లో అమెరికా వెళ్ళి. ఇందులో నోబెల్ బహుమతి గ్రహీత పాల్ కాకర్ కూడా ఉన్నారు. 1950లో భారతదేశానికి తిరిగి వచ్చి కలకత్తా విశ్వవిద్యాలయంలో ఉద్యోగ జీవితం కొనసాగించారు. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తూ ఈ విజ్ఞాన శాస్త్ర మహాసభలకు ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా, 1975లో ప్రధాన అధ్యక్షురాలుగా వ్యవహరించారు. భారతీయ ఔషధ మొక్కలు, ఆయుర్వేదం సంబంధించి సాల్ట్ లేక్లో కలకత్తాలోని రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రీజనల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ రావడానికి కూడా కృషి చేశారు. మూర్ఛవ్యాధి విరుగుడుగా ఆయుష్ 56 అనే మలేరియా నిర్మూలించేందుకు ఔషధాన్ని కూడా తయారు చేశారు. ఆసిమా పొందిన ఎన్నో గౌరవ పురస్కారాల్లో 1975 లభించిన పద్మవిభూషణ్ ఒకటి. ప్రజావల్లో శాస్త్రీయ అభినివేశం లేకపోతే ఫలితం శూన్యమని ఆమె నమ్మేవారు. శాస్త్ర సాంకేతిక అభివృద్ధి పట్టణాల వద్ద ఆగిపోతే మంచిది కాదని, గ్రామసీమల్లోనూ అది వ్యాప్తి కావాలని కోరుకునేవారు అన్నమాట. రాజ్యసభ సభ్యురాలుగా 1982 నుంచి 8 ఏళ్ల పాటు సేవలు అందించారు. విజ్ఞానమాతకు ఆభరణంగా వాసిల్లిన ఆసిమా చటర్జీ 2006 నవంబర్ 22న 89వ ఏట కన్నుమూశారన్నమాట. ఆసిమా చటర్జీ ఈవిడ తొలి సైన్స్ కాంగ్రెస్ అధ్యక్షురాలు. ఈవిడ కృషి ఎంతో గొప్పదనమాట. వాళ్ళ గురించి అందరి గురించి తెలుసుకోవాలి కానీ మనది పదబాల శిక్ష టైప్ అనమాట మన ఛానల్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.